Hello friends, welcome to J Square Vlogs. ఈ వీడియోలో సాంబార్ పౌడర్ చేసి చూపిస్తున్నాను. దీన్ని మనం 15 to 20 days పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా దోశ, ఇడ్లీలోకి సాంబార్ కావాలి అనుకునేటప్పుడు ఈ సాంబార్ పౌడర్ ఉపయోగించి చాలా తక్కువ టైంలో సాంబార్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ సాంబార్ పౌడర్ కోసం 15 కాశ్మీరీ రెడ్ చిల్లీస్ తీసుకున్నానండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ, వీటన్నిటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ దినుసులు అనేవి మాడిపోకూడదు. మాడిపోతే సాంబార్ పౌడర్ టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కాశ్మీరీ రెడ్ చిల్లీస్ను చిన్న ముక్కలుగా చేసుకుని వీటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే వీటిని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఇంగువ, అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మరలా వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. నేను మిక్సీ చేశాక మీకు చూపిస్తున్నానండి. పౌడర్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని 15 to 20 days పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, సాంబార్ పౌడర్ రెడీ అయిపోయింది. ఈ సాంబార్ పౌడర్ని నేను ఉపయోగించి ఇడ్లీలోకి చాలా రుచిగా ఉండే సాంబార్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.